స్ట్రాబెర్రీ జామ. ఇవి చెప్పాను కదా, చెట్టు నిండా విపరీతంగా కాయాల్సింది, తెగ పిండి పడిందండి. వీళ్ళు వాటర్ తక్కువ వేశారు. అసలు నేను చూసేసరికి వాటర్ చాలా తక్కువ ఉండింది. ఈ వాటర్ తగ్గిపోయేసరికి పిందంతా ఎండిపోయింది. ఎండిపోయి ఇక ఒక 2 వీక్స్ నుంచి నేను బాగా వాటర్ పోస్తున్నాను. చూడండి, ఫాస్ట్గా పండిపోయినాయి అన్నమాట. ఈ గుత్తి గుత్తి దించేద్దాం. అయితే ఆ ఉన్న కొన్ని కాయల్ని పక్షులు పండగ చేసుకుంటున్నాయి. పక్షులు అసలు చాలా వరకు తినేసినాయి అండి. రెడ్ కలర్లో కనిపించేసరికి పక్షులు ఉంచట్లేదు. ఇంకా ఇదిగోండి ఇక్కడ ఉన్నాయి. అయ్యండి ఆ 2 కాయలు అక్కడ ఉన్నాయి. నేను మార్నింగ్ ఒక 2 కాయలు తినేసాను. ఇక్కడ ఒక కాయ ఉంది, ఇంకా అటు సైడ్ ఉన్నాయి. ఇది చూసారా, వాటర్ సరిపోక ఈ బొప్పాయి చెట్టు ఉండటం వలన మొత్తం ఈ చెట్టు లాగేస్తుంది అనమాట వాటరు. ఈ చెట్టుకి నీ వాటర్ ఉంచలేదు. ఇప్పుడు వాటర్ బాగా పోస్తే నేను చూడండి ఎంత చక్కగా పచ్చగా అయిపోయింది, ఎండిపోయినట్టు అయిపోయి పాడైపోయింది చెట్టు అంతా. ఈ కాయలు చూసారా ఎన్ని కాయలు వచ్చినాయి, మళ్ళీ ఇదంతా కాయలు పడ్డాయి అనమాట. అయిగోండి కాయలు గ్రీన్గా చూసారా ఎంత బాగా అయిందో. వాటర్ సరిపోకపోయినా చెట్లు పాడైపోతాయండి. ఇక్కడ 2 కాయలు ఉన్నాయి. ఇవి ప్లేట్లో వేసి మళ్ళీ కోస్తాను. చూసారా అన్ని కాయలు వచ్చినాయి. ఇక్కడ చూసారా తినేసింది. అలా సగం సగం తినేస్తున్నాయండి కాయ, ప్రతి కాయ అలాగే అన్నమాట. చాలా కాయలు అలా పోయినాయి. కొంచెం ఒక దోరకాయ కోసేస్తున్నాను. అలా అలా వచ్చినప్పుడు కోసేసుకోవాలి. ఈ పక్షులు ఎక్కువగా తింటున్నాయి అనుకుంటే ఇవ్వండి. ఇంకా చాలా తినేసి నేను అలా పైన అలా ఉంచేసాను అనమాట, అవే తింటాయని. చూడండి చెట్టు అటంతా ఎండిపోయినట్టు అయిపోయి ఇప్పుడు కాయ బాగా పడింది.
ఇక్కడ చూసారా ఇన్ని కాయలు కోసారండి. అయితే ఈసారి అస్సలు ఉండవేమో అనుకున్నాను, ఇన్ని అయితే వచ్చినాయి. ఇంకా చెట్టుకైనా పచ్చికాయలు చాలా ఉన్నాయి. వాటర్ బాగా పోయాలండి. బాగా వాటర్ ఇస్తే అద్దుకోండి అక్కడ ఉంది మొక్క, పక్కనే బొప్పాయి. అందువలన ఈ బొప్పాయి ఆ వాటర్ అంతా లాగేస్తుంది అనమాట. ఇప్పుడు చూసుకున్న తర్వాత ఇప్పుడు బాగా వాటర్ ఇస్తున్నాను దానికి. వాటర్ ఇచ్చిన తర్వాత దాని ఫలితం ఇది, పండిపోయినాయి బాగా కాయ చెట్టు నిండా పడుతుందండి. ఇంకా పూత కూడా ఉంది. ఓకేనా? ఇలాంటి చెట్లు ఈజీగా పెరిగే మొక్కలు నాటండి. బాగా మనం ఎంజాయ్ చేయొచ్చు అనమాట ఇవి తింటూ. ఓకేనా?